హాయ్, నేను మీ doctor Arun Mukka, endocrinologist at Yashoda Somajiguda. చాలామంది థైరాయిడ్ జబ్బుల గురించి అడుగుతుంటారు. అసలు hypothyroidism అంటే ఏంటి, hyperthyroidism అంటే ఏంటి, వీటి గురించి తెలుసుకుందాం. మనకి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే థైరాయిడ్ అనే గ్రంథి అందరికీ గొంతులో ఉంటుందన్నమాట. అది థైరాయిడ్ అనే హార్మోన్ని ప్రతిరోజు అవసరమైన మోతాదులో ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. ఒకవేళ ఈ థైరాయిడ్ హార్మోన్ అనేది అవసరానికి మించి ఉత్పత్తి అయినట్లయితే గనక, అంటే ఆ thyroid gland నుంచి ఎక్కువగా హార్మోన్ గనక ప్రొడ్యూస్ అయినట్లయితే గనక దీన్ని మనము hyperthyroidism అంటాము. అంటే థైరాయిడ్ ఎక్కువగా పనిచేస్తుంది అని. ఇకపోతే hypothyroidism అనేది థైరాయిడ్ హార్మోన్ లెవెల్స్ తక్కువగా ఉత్పత్తి అయ్యే కండిషన్ని అంటాము. అంటే ఉండాల్సిన దానికంటే తక్కువగా శరీరంలో థైరాయిడ్ హార్మోన్స్ ఉంటాయన్నమాట. ఇక థైరాయిడ్ హార్మోన్స్ తక్కువగా ఉండటం కానీ ఎక్కువగా ఉండటం వల్ల జరిగే లక్షణాలు ఏంటో కూడా తెలుసుకుందాము. ముఖ్యంగా బరువు. hypothyroidism అంటే తక్కువగా పనిచేసే థైరాయిడ్లో పేషెంట్స్ ముఖ్యంగా బరువు పెరగటం జరుగుతుంది. అదేవిధంగా హైపర్ థైరాయిడిజంలో బరువు తగ్గటం జరుగుతుంది. ఈ బరువు తగ్గటం అనేది హైపర్ థైరాయిడిజంలో ఆకలి ఎక్కువగా ఉండి ఎక్కువగా తిన్నా కూడా బరువు తగ్గుతుంటారు. ఇక hypothyroidism లో తక్కువగా తిన్నా ఆకలి తక్కువగా ఉన్నా కూడా బరువు ఎక్కువగా పెరగటం జరుగుతుంది. రెండవది గుండె దడ. హైపర్ థైరాయిడిజంలో ఉండాల్సిన దానికంటే వేగంగా గుండె కొట్టుకోవటం వల్ల చాలామందిలో గుండె దడ అనేది తెలుస్తూ ఉంటుంది. ఇక hypothyroidism లో గుండె దడ తక్కువగా ఉంటుంది, అంటే పల్స్ రేట్ అనేది తక్కువగా ఉంటుందన్నమాట. మూడవది hypothyroidism లో ఆకలి తక్కువగా ఉండటం వల్ల అపెటైట్ అనేది బాగా తక్కువగా ఉండటం వల్ల ఆహారం ఎక్కువగా తీసుకోలేకపోతుంటారు. ఇక హైపర్ థైరాయిడిజంలో ఆకలి ఎక్కువగా ఉంటుంది, జీవక్రియ చాలా ఫాస్ట్గా ఉంటుంది, అందుకే ఎక్కువగా తినటం కానీ ఎక్కువగా మోషన్స్ అవ్వటం కానీ జరుగుతుంది. అదే hypothyroidism లో అయితే ఆకలి తక్కువగా ఉండటం వల్ల కాన్స్టిపేషన్ అనే ప్రాబ్లం కూడా వస్తుంది. నాలుగవది మూడ్ డిజార్డర్స్. hypothyroidism లో డిప్రెషన్ లాంటి ఫీలింగ్స్గా ఉంటాయి. అంటే డల్గా ఉండటం కానీ, ఫెటీగ్గా ఉండటం కానీ, అలసటగా ఉండటం కానీ, ఏ పని చేయాలనుకోవటం కానీ ఉంటుంది. హైపర్ థైరాయిడిజంలో యాంగ్జైటీ, ఆతృత, టెన్షన్, గుండె దడ అనేది ఎక్కువగా ఉంటుంది హైపర్ థైరాయిడిజంలో. ఇక పీరియడ్ డిజార్డర్స్, ముఖ్యంగా లేడీస్లో సరిగ్గా పీరియడ్ రాకపోవటం కానీ, తొందరగా రావటం కానీ, లేట్గా రావటం కానీ, ఒక్కొక్కసారి హెవీగా సైకిల్స్ రావటం అనేటి కూడా థైరాయిడ్ హార్మోన్ సరిగ్గా లేకపోవనడానికి సూచికలు. అలాంటి వాళ్ళు కూడా థైరాయిడ్ హార్మోన్ టెస్ట్ చేసుకొని థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా లేదా తెలుసుకొని దానికి అనుగుణంగా treatment తీసుకుంటే మంచిది. ఇక పిల్లల్లో అయితే సరిగ్గా హైట్ పెరగకపోవటం కానీ, పూర్ స్కాలస్టిక్ పర్ఫార్మెన్స్ అంటే అకాడమిక్స్లో సరిగ్గా అర్థం చేసుకోలేకపోవటం కానీ, క్లాస్లో మిగిలిన పిల్లలు మాదిరిగా చురుగ్గా ఉండకపోవటం వల్ల కూడా ఒక్కొక్కసారి థైరాయిడ్ హార్మోన్ లక్షణాలు. సో ఇలాంటి పిల్లల్లో కూడా థైరాయిడ్ జబ్బుకు సంబంధించిన టెస్టులు చేసుకుంటే మంచిది. Thank you.
Like, comment, and subscribe for more health updates.